ఎలా ఉంది?
బాగుందండి.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
తనుజ.
తనుజ. ఎందుకు?
తనుజ అంటే తను ఫస్ట్ నుంచి గేమ్స్ ఆడుకుంటూ వచ్చింది.
హ్మ్.
ఎవరు ఎన్ని మాట్లాడినా కానీ స్ట్రాంగ్ గా ఉంది, స్ట్రాంగ్ కంటెస్టెంట్.
అంటే మీరు ఇష్టపడడానికి మెయిన్ రీజన్ ఏంటి? సీరియల్‌లో చూసారు. మళ్ళీ ఇక్కడ చూసారు.
ఆ అసలు ఆమె సీరియల్ ఎప్పుడోనండి, అది జీ తెలుగు స్టార్ మా కూడా కాదు.
ఆహా!
అసలు ఆమె స్టార్ మాలోని వంటల ప్రోగ్రామ్ ఒకటి చేస్తుంది అంతే.
హ్మ్.
కానీ బిగ్ బాస్కి వచ్చినాకలే తనుజ తెలుసు నాకు. సో బాగుంది తను మాట్లాడుతుంది.
అంటే ప్రతిదానికి కోప్పడుతూ ఉంటది కదా!
కోపం అంటే వస్తుంది కదండి, అది గేమ్ అలాంటిది. అది కోపం వచ్చినంత మాత్రం తన తర్వాతకి వెళ్ళేసి నేను అనవసరంగా అన్నా సారీ అని కూడా చెప్తుంది.
హ్మ్.
అది ఉండాలి winner కంపల్సరీగా.
ఓకే. మరి winner అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
సో తను winner అవుతుందని అనుకుంటున్నా. హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
అంటే చాలా మంది కళ్యాణ్ పడాలని అంటున్నారు.
కళ్యాణ్ అంటే ఆమె కదా ఫ్రెండ్షిప్ చేసి, ఆమె వల్లే ఆమె వల్లే కాదు తను కూడా కష్టపడ్డాడు, తను మంచి అబ్బాయి.
హ్మ్.
సో తనుజతో ఫ్రెండ్షిప్ అయిన కాడ నుంచి ఆయన ఎక్కువ అన్ని అర్థం చేసుకుంటున్నాడు.
హ్మ్.
అది బూస్టింగ్ మొత్తం తనుజానే ఇచ్చింది అతనికి.
అవునా? గేమ్ ఎలా ఆడుతున్నాడు కళ్యాణ్?
గేమ్ ఆడుతున్నాడు కానీ తనుజ కంటే కాదు.
టాస్క్ లాస్ట్ వీక్ అంతా టాస్క్‌లు బాగా ఆడాడు.
ఆ బాగా ఆడాడు, బాగా ఆడాడు. తనే తన కెప్టెన్ చేయడానికి చాలా కష్టపడ్డది.
హ్మ్. అంటే winner అయ్యే ఛాన్సెస్ అన్నీ కళ్యాణ్ కళ్యాణ్‌కున్నాయండి?
తను కూడా బాగా ఆడాడు. హండ్రెడ్ పర్సెంట్ తనుజానండి. బిగ్ బాస్ లోని ఇప్పటి వరకే winner, లేడీ winner కాలేదు.
ఆ!
లేడీ winner అయితే అసలు నాగార్జున గారికి అందరి అభిమానులు Thanks చెప్తాము అంతే.
ఆ! ఓకే. అంటే emmanuel గేమ్ ఎలా ఉందండి?
ఆయన పెద్ద కన్నింగ్ అండి.
కన్నింగ్. ఎందుకు అనిపించాడు కన్నింగ్ అని?
జబర్దస్త్ లో కిడ్స్ అన్ని ఇక్కడ చేస్తున్నాడు.
హ్మ్.
మొత్తం రాసుకొని మాట్లాడినట్టు మాట్లాడతాడు.
ఓకే.
emmanuel ఏమంత అనిపించడు. అన్ని వాళ్ళు మంచిగా ఉండట్లేదని తెలిసినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, అమ్మ అమ్మ అని బాండింగ్ పెట్టుకొని ఇప్పుడు అమ్మనే ఓడిపోయేలా చేశాడు.
హ్మ్. అంటే గేమ్ గేమే కదా!
అది కరెక్ట్ కాదు కదా.
ఎలా అయినా అమ్మ అన్నా సరే.
గేమ్ అయినా కానీ చాలా మంది ఉన్నారు, సరే సెలెక్ట్ చేసుకోవచ్చు కదా, ఆమెనే ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి?
ఆ! హ్మ్.
ఆ బాండింగ్ కి రెస్పెక్ట్ ఇవ్వడు.
హ్మ్.
ఆల్రెడీ తనుజాను కూడా అలానే చేశాడు, ఇప్పుడు మళ్ళీ మంచిగా ఉంటున్నారు.
మీ దృష్టిలో టాప్ ఫైవ్ ఎవరు? వన్ టు ఫైవ్ ఆర్డర్ కొంచెం ముందు.
One Tanuja and two Pawan Kalyan,
ఆ! ఆ!
three వచ్చేసి భరణి గారు, ఫోర్ వచ్చేసి హిమాన్యుయల్, ఫైవ్ వచ్చేసి రితు.
భరణి గారు. ఆ! ఓకే. రీతువా? ఆహ్, demon pavan ఉండడా?
Ritu మంచిగా చేస్తుంది. demon pavan ఉండడండి, ఎందుకంటే ఆయనకి హెల్త్ బాగోలేదు, మంచిగా ఆడట్లేదు.
ఎందుకు? హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు రీతుని టార్చర్ చేసినట్టు అనిపిస్తుంది నాకు.
ఓకే. అంటే ఇద్దరు బాండింగ్ నచ్చదా మీకు? వాళ్ళిద్దరు లవ్ అనిపిస్తది.
బాగుంది బాగుంది.
ఏమనిపిస్తది మీకు?
లవ్ అయితే అసలే కాదండి అది.
ఆ! ఏ
లవ్ అంటే ఎమోషన్స్ ఉంటాయి, అది ఉంటే గానీ లవ్ కాదు, రెస్పెక్ట్ బాండింగ్ ఉంది.
హ్మ్.
వాళ్ళిద్దరు ఇద్దరికి రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు. రీతు కూడా బాగుంటది.
ఈ ఈ వారం నామినేషన్‌లో సుమన్ శెట్టి ఎలా అనిపించింది?
సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతారు హండ్రెడ్. ఆయన బాగుంది, అంత కామెడీ కామెడీ ఉంది అసలు.
కాదు నామినేషన్ ఎలా అనిపించింది? కా మీ హెల్త్ బాలేదు.
డెమోన్ పవన్ ని సుమన్ శెట్టి నామినేట్ చేశాడు, అది సూపర్ ఉంది.
ఆ! ఓకే.
మొత్తం నవ్వుకున్నాం, వాళ్ళేమో కానీ మేము బాగా నవ్వుకున్నాం.
అంటే నామినేషన్స్ కామెడీ చేయడం ఫస్ట్ టైమ్ కదా! అంటే ఆ!
ఫస్ట్ టైం ఇది, సీజన్ కి ఫస్ట్ టైం.
ఓకే.
ఎప్పుడు కొట్లాట ఉంటది, ఇప్పుడు నవ్వులు ఉన్నాయి.
<chuckles> ఓకే. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనుకుంటున్నారే?
సరే సరే, సుమన్ శెట్టి అనుకుంటున్నాం. సంజనా గారు వెళ్ళిపోవాలండి, ఆమె వేస్ట్ అసలు. ఆమెను చూసి ఏం నేర్చుకోవాలో కూడా తెలియట్లేదు.
ఎందుకు?
సంజనా గారు వేస్ట్ ఆమె అసలు.
గేమ్ ఎలా ఆడుతది?
గేమ్ అసలు ఏ గేమ్ ఆడిందండి ఆమె? ఏ గేమ్ ఆడలేదు ఇంతవరకు.
హ్మ్. ఇంతవరకు ఎందుకొచ్చిందంటారు మరి?
అది ఇమానీలు ఓట్లు ఆమెకి పడుతున్నాయేమో అనుకుంటున్నాను ఆ నామినేషన్ అనవసరంగా ఆమె బిగ్ బాస్ హౌస్ తీసుకొచ్చారు, అమ్మాయిల మీద నిందలేయడానికి తీసుకొచ్చారు ఆమె.
ఆ! అంటే టెన్ వీక్స్ నామినేషన్స్‌లో లేడనేసి. ఆహాహా. ఓకే. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో ఆహ్, వీళ్ళు ఇంతవరకు రావాలి గాని ఎప్పుడో ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ సంజనా గారు ఎలిమినేట్ అయిపోవాలి అనవసరం.
ఎవరున్నారు? అహా! అలా కాదు. ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు ఇంతవరకు వస్తే బావుంటదనిపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వాళ్ళు ఎవరూ లేరండి, అందరూ వేస్టే.
శ్రీజ. శ్రీజ.